Shiva Surender board of డైరెక్టర్స్తో మాట్లాడుతున్నారు. అంతా కన్విన్స్ అయ్యే సమయానికి జశ్వంత్ మధ్యలో మాట్లాడటంతో శివ అతన్ని కొట్టాడు. నువ్వు శివ సార్ ముందు నీల్ డౌన్ చేయి అని అన్నాడు సురేందర్. జశ్వంత్ ఒక్క మాట కూడా మాట్లాడే ధైర్యం చేయలేదు. వెంటనే మోకాళ్లపై శివ ముందు కూర్చున్నాడు. Mister Shiva, mister Surender, don't misunderstand. మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ మీకు కోఆపరేట్ చేస్తారు అని అన్నాడు ఓ డైరెక్టర్. అక్కడున్న డైరెక్టర్స్ అందరూ జశ్వంత్ని కొట్టడంతో భయపడ్డారని క్లియర్గా అర్థమవుతుంది. శివ యొక్క ట్రీట్మెంట్ లాటిన్ గ్రూప్స్ కంటే చాలా పవర్ఫుల్గా ఉంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరంతా ఇక్కడే ఉండి నాతో కోఆపరేట్ చేయండి. వర్క్ కంప్లీట్ అయ్యాక నేను మీకు ప్రొటెక్షన్ ఇస్తాను అని అన్న శివ సురేందర్ వైపు చూస్తూ, ఈ జశ్వంత్ ఒక పనికిమాలిన కుక్క, వీడిని తీసుకెళ్ళి ఆస్తులన్నీ రాయించుకో. వాడికి ఫారినర్స్తో డీల్ చేయటం చాలా ఇష్టం అనుకుంటా. కాబట్టి మన బ్లాక్ టీం దగ్గరికి పంపించు, వాళ్లే వాడి సంగతి చూసుకుంటారు అని కూల్గా అన్నాడు. Oh God, mister Shiva, please, I'm so sorry, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను అని శివని వేడుకున్నాడు జశ్వంత్. ఇంతకుముందంటే జశ్వంత్కి శివ యొక్క ఎబిలిటీపై డౌట్ ఉండేది. కానీ ఇప్పుడు అతనిని అవమానించే ధైర్యం లేదు. శివ ఇప్పుడు తన కంపెనీని పూర్తిగా స్వాధీనం చేసుకుంటున్నాడు. సో ఇప్పటికీ నమ్మకపోతే జశ్వంత్ అంత మూర్ఖుడు ఇంకెవ్వరూ ఉండరు. శివ అతనితో ఏం మాట్లాడలేదు. జశ్వంత్ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే సురేందర్ అతని మొహం మీద కొట్టాడు. ఆ దెబ్బకి జశ్వంత్ మూతి ఉబ్బిపోయింది. అప్పుడే లూసిఫర్ లోపలికొచ్చి జశ్వంత్ని లాక్కొని వెళ్ళాడు. మిగిలిన డైరెక్టర్స్ ఉన్న చోటు నుంచి ఏమాత్రం కదల్లేదు. చిన్న మాట మాట్లాడటానికి కూడా ఎవ్వరూ డేర్ చేయలేదు. అక్కడంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. వాళ్ళంతా చాలా భయంతో వణుకుతున్నారు. లాటిన్ గ్రూప్స్ అటాక్ వల్ల హాస్పిటల్లో పడి ఉన్న నందన్కి సురేందర్ హెల్ప్ చేయలేడని అనుకున్నారు. ఒకవేళ హెల్ప్ చేసినా సురేందర్ తనకి అపోనెంట్ కాడు అనే అనుకున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఈ శివ నందన్ వెనక ఉన్నాడు. ఇన్ఫాక్ట్ ఫేమస్ వేస్ట్ అయిన శివ ఇంత పవర్ఫుల్ అని వాళ్ళు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. సురేందర్ లాంటి వ్యక్తి శివకి టీ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం, అతని ముందు లొంగిపోయి శివసార్ శివసార్ అంటూ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటం వాళ్ళని షాక్కి గురిచేసింది.
శివ సార్, మేమిప్పుడు లాటిన్ గ్రూప్స్కి కోఆపరేట్ చేయకూడదని డిసైడ్ అయ్యాం. మీరేం చేయాలనుకుంటున్నారో మాకు చెప్తారా? మేమదే ఫాలో అవుతాం అని వణుకుతున్న స్వరంతో చెమటను తుడుచుకుంటూ అన్నాడు ఓ డైరెక్టర్. శివ ఏం చేయాలనుకుంటున్నాడో వాళ్ళకి అర్థం కాలేదు. అతని చేతిలో వాళ్ళ బిజినెస్ ఇన్ఫర్మేషన్, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో అతన్ని ఎదుర్కోవటం ఈజీ కాదు. ఇప్పటికే లాటిన్ గ్రూప్ వలన సగం నష్టపోయారు. ఇక ఇప్పుడు శివకి కూడా భయపడకపోతే తమ లైఫ్స్ పూర్తిగా పోతాయని పలు రకాలుగా భయపడుతున్నారు. కానీ శివ తమని టార్చర్ చేయడని మాత్రం అర్థమైంది. ఇది చాలా సింపుల్. మీరు లాటిన్ గ్రూప్స్తో ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఇప్పుడు మీరు అతనికో రిప్లై ఇవ్వాలి. వాళ్ళు కోరుకున్నట్లే మీరు జశ్వంత్ని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కొత్త చైర్మన్గా ఓకే చేశామని, అలానే మనోహర్ గ్రూప్స్ యొక్క ప్రాపర్టీని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళని ఇక్కడికి రమ్మని రిప్లై ఇవ్వండి అని తేలిగ్గా అన్నాడు శివ. ఆ మాటతో అక్కడున్న షేర్ హోల్డర్స్ అందరూ ఉలిక్కిపడ్డారు. కానీ వాళ్ళకి తిరిగి శివని ప్రశ్నించే ధైర్యం లేదు. వెంటనే మొబైల్ తీసి వాళ్ళని అప్రోచ్ అయిన లాటిన్ గ్రూప్స్ బిజినెస్ రిప్రజెంటేటివ్కి ఫోన్ చేసి శివ చెప్పినట్లే చెప్పారు. మరోవైపు లాటిన్ గ్రూప్స్ చైర్మన్ ఆఫీస్లోని డానీ ఓ చేతిలో సిగార్, మరో చేతిలో షాంపెన్ గ్లాస్తో ఆలోచిస్తూ ఉన్నాడు. అదే టైంకి జెంటిల్ తలుపులు తోసుకుంటూ లోపలికి వచ్చాడు. అతని ఫేస్లో హ్యాపీనెస్ క్లియర్గా అర్థమవుతుంది. వెంటనే అక్కడున్న షాంపెన్ బాటిల్ని తీసుకొని 2 సిప్స్ వేసి, mister Danny, you are amazing అని అన్నాడు Gentle. Mister Danny, present feeling నిజంగా అద్భుతంగా ఉంది. నేను ఈరోజు మనోహర్ గ్రూప్స్కి వెళ్ళాను. ఆ కంపెనీలోని డైరెక్టర్స్ అందరూ నన్నొక దేవుడ్లా ఫీల్ అయ్యారు. ఇది చాలా ఫన్నీగా ఉంది. మనం వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి మనుషుల్ని పంపాం. వాళ్ళు మనల్ని గాడ్స్లా పూజిస్తున్నారు <laughs> అని పెద్దగా నవ్వాడు జెంటిల్. ఇది ఇక్కడ మనుషుల స్వభావం. బెదిరిస్తే ఊరికే బెదిరిపోతారు, ఎదిరించే సత్తా లేదు అని నవ్వుతూ అన్న డానీ వైన్ సిప్ చేస్తూ, ఇండియాలో ఇలాంటి తెలివి తక్కువ మనుషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఫారిన్లో ఉన్న ప్రతి దాన్ని ఇష్టపడతారు. అండ్ ఫారినర్స్ తమకంటే చాలా బెటర్ అని ఫీల్ అవుతారు. అందుకే ఫారినర్స్ వెంట పడుతూ ఉంటారు. వీళ్ళలాంటి వాళ్ళ వల్లే మన డెవలప్మెంట్ స్పీడ్గా ఉంటుంది. అయితే ఓ గుడ్ న్యూస్ కూడా ఉంది అని చిరునవ్వు నవ్విన అతను, జెంటిల్, ఈరోజు నువ్వు చాలా బాగా వర్క్ చేశావని అర్థమవుతుంది. ఇప్పుడే మనోహర్ గ్రూప్స్ డైరెక్టర్స్ నుంచి కాల్ వచ్చింది. నువ్వు వెళ్ళిన పని అయ్యింది. ఇక మనం వెళ్ళి కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు.
ఇక మనోహర్ గ్రూప్స్లో ఇన్వెస్ట్ చేయడానికి డబ్బులు రెడీ చేయండి. డబ్బు వాళ్ళకిచ్చేస్తే అప్పుడు ఇండస్ట్రీ మన సొంతమవుతుంది అని అన్నాడు. హో సూపర్ అని ఆశ్చర్యపోయిన జెంటిల్, హో మీకో విషయం తెలుసా డానీ? నేను మనోహర్ గ్రూప్స్ నుంచి బయటకొస్తున్నప్పుడు శివని సురేందర్ని చూశాను. నందన్ హాస్పిటల్లో ఉండటం వల్ల బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్కి రాలేకపోవడంతో తనకు బదులుగా శివని మీటింగ్కి అధ్యక్షత వహించమని చెప్పాడు అని పెద్దగా నవ్విన జెంటిల్, ఇది ఎంత పెద్ద జోక్ చూడు, అతనొక వేస్ట్ ఫెలో. అతను అంత పెద్ద కంపెనీని ఎలా మేనేజ్ చేయగలడు? బేసిక్ బిజినెస్ టాలెంట్ కూడా తెలీదు వాడికి. అందుకే అక్కడి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇంత త్వరగా సిచ్యువేషన్ని క్లియర్ చేశారు అని అన్నాడు. ఆ మాటకి డానీ కూడా పెద్దగా నవ్వుతూ, <laughs> మొత్తానికి నందన్ హాస్పిటల్ బెడ్పై ఉన్నాడు. మళ్ళీ అతనికి బయటికొచ్చి మనోహర్ గ్రూప్స్లో చైర్మన్గా ఉండే ధైర్యం కూడా లేదు. ఒకవేళ వచ్చినా అప్పటికే మనోహర్ గ్రూప్స్ మన చేతిలో ఉంటుంది. ఇక నువ్వు చెప్పే శివ అంటే ఎవరు? అతనొక ఫేమస్ ట్రాష్ అల్లుడు. అలాంటి వ్యక్తులు మన మగజాతికి అవమానకరం. వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అన్నాడు. ఆ వేస్ట్ శివ నన్ను ఓడించాలని ట్రై చేస్తున్నాడు. మనోహర్ గ్రూప్స్ క్లోజ్ అయి నా ఇండస్ట్రీస్గా మారుతుందని అతనికి ఇంకా తెలియనట్లుంది. ఎప్పుడైతే మనోహర్ గ్రూప్స్ నా చేతికొస్తుందో అప్పుడు అతను తన ప్రాణాన్ని రక్షించమని నన్ను వేడుకుంటాడు అని హ్యాపీగా ఫీల్ అవుతూ అన్నాడు జెంటిల్. శివని చంపేసి సౌందర్యని సురభిని తన చేతులతో నలిపేస్తున్నట్లుగా ఊహించడం స్టార్ట్ చేశాడు జెంటిల్. ఈ శివానందన్ల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ సురేందర్, అతనికి కొంత ఎబిలిటీ ఉంది. అతనితో మనం జాగ్రత్తగా ఉండాలి. మనోహర్ గ్రూప్స్ ఆల్మోస్ట్ మన కంపెనీగా మారిపోయినట్లే. సో సురేందర్ని డీల్ చేయటానికి మనం మరొక వే కనుక్కోవాలి. ఆల్రెడీ రిజల్ట్ డిసైడ్ అయిపోయింది అని కాన్ఫిడెంట్గా అన్న డానీ ఒక పఫ్ స్మోక్ చేసి వదిలి, రా జెంటిల్, మనోహర్ గ్రూప్స్కి వెళ్ళి కంపెనీని ఓన్ చేసుకుందాం రా అని నవ్వుతూ అన్నాడు. నేను ఇప్పుడే అక్కడి నుంచి వచ్చాను మిస్టర్ డానీ, మీరు వెళ్ళండి. నేను ఈరోజు ఒక యంగ్ మోడల్తో అపాయింట్మెంట్ తీసుకున్నాను. మీరు ఇండస్ట్రీస్ని ఓన్ చేసుకొని నాకు ప్రాపర్టీ లిస్ట్ని పంపండి అని జెంటిల్ కేర్లెస్గా అన్నాడు. అతని కళ్ళు తేలిపోతున్నాయి.
ఓకే, నేనొక్కడనే వెళ్తాను అని ఫ్లాట్ టోన్తో అన్నాడు డానీ. అతని మనసులో మాత్రం ఈ జంటిలు ఓ వేస్ట్ ఫెలో, కేవలం తిని తాగి ఆడవాళ్ళతో ఆడుకునే వేస్ట్ పర్సన్. అతనికే కనుక లాటిన్ గ్రూప్ సపోర్ట్ లేకుంటే ఈ పాటికి నందన్ లేదా సురేందర్ అతన్ని చంపేసేవాళ్ళు. వీడికి అంత పెద్ద కంపెనీని అప్పచెప్పాలా అని ఆలోచిస్తూ ఆ బిల్డింగ్ నుంచి కిందకి వెళ్ళాడు డానీ. అప్పటికే అతని సెక్యూరిటీ కార్ తీసి రెడీగా పెట్టాడు. డానీ కార్లో కూర్చుంటాడు. కార్ లాటిన్ గ్రూప్స్ నుంచి మనోహర్ గ్రూప్స్ బిల్డింగ్ వైపు వెళ్ళింది. అరగంట తర్వాత డానీ ఉన్న కార్ మనోహర్ గ్రూప్స్ బిల్డింగ్ ముందు ఆగింది. డానీ కార్ దిగి బిల్డింగ్లోకి వెళ్తున్న సెక్యూరిటీని ఫాలో అయ్యి లిఫ్ట్ ఎక్కి 59వ ఫ్లోర్లో ఉన్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ హాల్కి వెళ్ళాడు. కాన్ఫరెన్స్ హాల్లో షేర్ హోల్డర్స్ అందరూ టెన్షన్గా ఉన్నారు. కాన్ఫరెన్స్ హాల్లోని మెయిన్ సీట్లో కూర్చున్న పర్సన్ బ్లాక్ సూట్ వేసుకుని స్మోక్ చేస్తున్నాడు. ఆ పక్కనే ఓ వ్యక్తి నిల్చొని ఉన్నాడు. What is this అని కాన్ఫరెన్స్ హాల్ ఎంట్రన్స్ గేట్ దగ్గర నిల్చొని ముఖం చిట్లించి అన్నాడు డానీ. అతనక్కడ సిచ్యువేషన్ చూసి షాక్ అయ్యాడు. అక్కడ అట్మాస్ఫియర్ చూస్తుంటే అతనికేదో తేడాగా అనిపించింది. నువ్వేనా డానీ అంటే? నువ్వేనా లాటిన్ గ్రూప్స్ యొక్క ప్లాన్స్, యాక్షన్స్ డిసైడ్ చేసేది అని కూల్గా అన్నాడు శివ. నేనెవరో నీకు తెలుసా అని అయోమయంగా అన్నాడు డానీ. అతనికి సిచ్యువేషన్ నార్మల్గా లేదని అర్థమైపోయింది. శివ ఏం మాట్లాడకుండా అతని వైపే చూస్తున్నాడు. అతను శివ వైపు గంభీరంగా చూస్తూ, ఎవరు నువ్వు అని అడిగాడు. శివశంకర్ వరప్రసాద్ అని ఆన్సర్ చేశాడు శివ. Are you Shiva అని డౌట్గా శివని అడిగాడు డానీ. జెంటిల్ చెప్పిన దాన్ని బట్టి శివ ఒక ఓడిపోయిన పనికిమాలిన వ్యక్తి అని, అతనిక్కడుంటాడా అని నమ్మలేక శివ వైపే చూస్తూ ఉన్నాడు డానీ. శివని చూస్తున్న కొద్దీ అతని కళ్ళు మరింత ఆశ్చర్యానికి గురయ్యాయి. అతనొక మల్టీనేషనల్ కంపెనీకి ఓనర్ లాంటివాడు. ముందు చూస్తూ తన వెనక ఏం జరుగుతుందో వెంటనే కనిపెట్టగలడు. అలాంటి వ్యక్తి శివని చూస్తూ టెన్షన్ పడుతున్నాడు. శివలాంటి పవర్ఫుల్ పర్సన్ని తనెప్పుడూ చూడలేదని డానీకి వెంటనే అర్థమైంది. నీకు నేనెవరో అంతగా పరిచయం లేనట్లుంది. కానీ నువ్వు నాకు బాగా తెలుసు. నువ్వు లాటిన్ గ్రూప్స్ హెడ్ క్వార్టర్స్లోని నంబర్ 3 పర్సన్వి. అలానే ఆసియా పసిఫిక్ ప్లేసెస్లో లాటిన్ గ్రూప్స్కి హెడ్వి. కరెక్టే కదా అని కూల్గా అన్నాడు శివ.
నువ్వు నా గురించి ఇన్వెస్టిగేషన్ చేశావా అని సడన్గా శివ వైపు చూస్తూ అన్నాడు డానీ. అతని కళ్ళు చాలా షార్ప్గా శివ వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఆసియా పసిఫిక్ ప్లేసెస్లో ఎగ్జిక్యూటివ్స్ ఐడెంటిటీ చాలా సీక్రెట్గా ఉంటుంది. జెంటిల్కి కూడా అతని గురించి పూర్తిగా తెలియదు. కేవలం ఇంటర్నల్ ఎగ్జిక్యూటివ్స్కి మాత్రమే క్లియర్గా తెలుసు. లాటిన్ గ్రూప్స్ ప్రపంచంలోనే చాలా పెద్ద కంపెనీ. ఆసియా పసిఫిక్ ప్లేసెస్లోని అన్ని బిజినెస్లు డానీ చూసుకుంటాడు. ఏ బిజినెస్లో అయినా డానీ తిరుగులేనివాడు. అతని పవర్ని ఊహించడం చాలా కష్టం. ఒక క్షణం సైలెంట్గా ఉన్న డానీ, నేనెవరో నీకు తెలుసు కాబట్టి నాతోనే ఫైట్ చేయడానికి నీకింత ధైర్యం ఎలా వచ్చింది అని ఇంట్రెస్ట్గా శివ వైపు చూస్తూ అన్నాడు. డానీకి అతనిని చూస్తుంటే చాలా క్యూరియస్గా ఉంది. శివ ఎక్కడ్నుంచొచ్చాడో తనకు తెలుసు కాబట్టి తనని సవాల్ చేసేంత పవర్ శివకి ఎలా వచ్చిందో తెలుసుకోవాలని డానీకి ఇంట్రెస్ట్గా ఉంది. నువ్వు స్ట్రాంగ్గా ఉన్నానని అనుకుంటున్నావా అని హేళనగా అన్నాడు శివ. Is it అని నవ్వుతూ అన్నాడు డానీ. శివ కళ్ళల్లో కాన్ఫిడెన్స్కి డానీకి ఆశ్చర్యంగా ఉంది. నువ్వు మనోహర్ గ్రూప్స్లో బోర్డు డైరెక్టర్ మెంబర్స్కి లంచం ఇచ్చి మనోహర్ గ్రూప్స్ని స్వాధీనం చేసుకోవాలని ప్లాన్ చేశావు, అంతేగా అని అన్నాడు శివ. ఓ, నీకు నా గురించి అన్నీ తెలుసా? అయితే నన్ను మనోహర్ గ్రూప్స్కి ఇన్వైట్ చేయటంలో నీ ఉద్దేశమేంటి అని ఆరగెంట్గా అన్నాడు డానీ. ఇన్ఫాక్ట్ డానీకి స్ట్రెంగ్త్ పవర్ ఎక్కువే. లెక్కలేనన్ని ఆస్తులుండటంతో అతనికి తెలియకుండానే తను చాలా గొప్ప వ్యక్తిగా ఫీల్ అవుతాడు. మొత్తం ఇండియాలోనే ఎవరూ తనకంటే గొప్పవాళ్ళు కాదు అని డానీ ఫీలింగ్. అందుకే ఎవ్వర్నీ లెక్క చేయడు. డానీ యొక్క sharp looks board of directors అందరిపై పడ్డాయి. సీరియస్గా అందరి వైపు చూస్తూ స్ట్రాంగ్ వాయిస్తో, నాకు ద్రోహం చేసేంత ధైర్యం మీకుందా? నేను లీడర్ననే విషయం మర్చిపోయారా? ఒకే ఒక్క మాటతో నేను మీ ఫ్యామిలీని, మీ వంశాన్ని డెస్ట్రాయ్ చేయగలను అని అన్నాడు. అక్కడున్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ భయంతో వణుకుతున్నారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడే ధైర్యం చేయట్లేదు. చాలా నర్వస్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళింతకుముందు డానీ పవర్ని చూశారు, అలానే శివ ఎబిలిటీని కూడా చూశారు. ఇది ఖచ్చితంగా ఇద్దరు పవర్ఫుల్ వ్యక్తుల మధ్య జరిగే ఫైటింగ్. రెండు పవర్స్ ఢీకొనడం వల్ల కొన్ని నిప్పురవ్వలు చిమ్ముతాయి. వాటి వలన ఎందరికో కోలుకోలేని ఎదురు దెబ్బలు తగలొచ్చు.
శివ డానీ మధ్య ఎలాంటి ఫైటింగ్ జరగబోతోంది? శివలాంటి యంగ్ పర్సన్ ముందు డానీ స్ట్రెంగ్త్ సరిపోతుందా? లేదంటే డానీ లాంటి తలపండిన ఎక్స్పర్ట్ ముందు శివ పవర్ సరిపోతుందా? ఇద్దరిలో గెలుపెవరిది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.